వందనము వందనము గురుదేవులకు వందనము. వందనము వందనము వందితాఖిల సుందరము. సుందరము సురుచిరము జ్ఞానినామభివందనము. వందనము వందనము అభినందన చందనము గురుదేవులకు వందనము. అజ్ఞానపు చీకట్లను తొలగించి విజ్ఞానపు జ్యోతులనే వెలిగించి, అజ్ఞానపు చీకట్లను తొలగించి విజ్ఞానపు జ్యోతులనే వెలిగించి, ప్రజ్ఞాకుసుమాలుగా విరబూయించి సుజ్ఞానోక్తుల బోధన చేసిన గురువులకు వందనము వందనము గురుదేవులకు వందనము. సుందరము సురుచిరము జ్ఞానినామభివందనము. ప్రగతికి చక్కని మార్గము చూపిన, ప్రగతికి చక్కని మార్గము చూపిన, జగతికి నాదర్శముగా నడిచిన భగవంతుని స్వరూపమై భాసించి, భగవంతుని స్వరూపమై భాసించి జగమంతట ఖ్యాతిని ప్రసాదించెడి గురువులకు వందనము వందనము గురుదేవులకు వందనము. సుందరము సురుచిరము జ్ఞానినామభివందనము గురుదేవులకు వందనము. విద్యాగంధమునుపదేశించు, విద్యాగంధమునుపదేశించు, విద్యోద్యానములో విహరించు, విద్యా సరస్వతి నారాధించు, విద్యార్థుల మిన్నగ రూపొందించెడి గురువులకు వందనము వందనము గురుదేవులకు వందనము. సుందరము సురుచిరము జ్ఞానినామభివందనము గురుదేవులకు వందనము.
గురువుల బోధన నాలకించిన, గురువుల బోధన నాలకించిన, విరివిగ జ్ఞానము సముపార్జించిన, సరియగు మార్గమున పయనించిన, సరియగు మార్గమున పయనించిన, స్థిరమగు యశముల ప్రకాశించిన గురువులకు వందనము వందనము, గురుదేవులకు వందనము. సుందరము సురుచిరము జ్ఞానినామభివందనము.